హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ అక్షయతృతీయ స్పెషల్ పూర్ణం బూరెలు అండి. పూర్ణం బూరెల్ని పూర్ణం బయటికి రాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం, అలాగే హాఫ్ గ్లాసు మినప్పప్పు వేసుకుని 3 టైమ్స్ నీట్గా కడిగేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని కనీసం అంటే 5-6 గంటల సేపు నానబెట్టుకోవాలండి. మరో బౌల్లోకి ఒక గ్లాస్ శనగపప్పు వేసుకుని 3 సార్లు వాటర్తో నీట్గా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్ శనగపప్పుకి 2.25 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. గంట సేపు నానిన తర్వాత పప్పు అనేది చూడండి బాగా ఇలా కట్ చేస్తే వేలుతోటి మనకి వెంటనే కట్ అవుతుంది. అంత బాగా స్మూత్గా మనకి నానిపోయి ఉంటుంది. ఇందులోకి ఒక స్పూను ఆయిల్ వేసి కుక్కర్లో ఒక 5 నుంచి 6 విజిల్లు రాణించుకోవాలండి. ఇలా రాణించుకున్న తర్వాత ఇందులో ఎక్స్ట్రాగా ఉన్నటువంటి కట్టుని ఇలా వంచేసుకుని తీసేసుకోవాలి. ఇప్పుడు జార్లోకి తగినంతగా వేసేసుకొని దీన్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకునే ప్రాసెస్లో ఇది కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కట్టు అనేది ఓ 2-3 స్పూన్ల వరకు వేసుకొని ఇలా స్మూత్గా మనకు శనగపప్పును గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్లోకి ఒక గ్లాసు శనగపప్పుకి 1.25 గ్లాసుల బెల్లము, అలాగే హాఫ్ టీ గ్లాసు వాటర్ని వేసుకోండి. వాటర్ కాకుండా మన కట్టు మిగిలి ఉంటే కంపల్సరీ కట్టుని వేసేసుకోండి. ఇలా జస్ట్ బెల్లం కరిగిన తర్వాత ఒక కడాయిలోకి స్ట్రైనర్తో వడగట్టేసుకుని ఇందులోకి గ్రైండ్ చేసుకున్నటువంటి శనగపప్పు పేస్ట్ని కూడా వేసేసుకుని స్టవ్ పైన పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అంత బాగా కలిసేలాగా ఇదిని బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను గీని వేసుకొని ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలండి. పూర్ణం బూరెలకి పూర్ణం అనేది కంపల్సరీ గట్టిగా ఉండాలండి. ఇలా గట్టిగా అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, పూర్ణం అనేది మనము ఇలా మనం తీసుకునే గరిటెతో కానీ స్టిక్తో కానీ చూస్తే గట్టిగా ఉండాలి. ఇలా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకుని వేరే బౌల్లోకి ఇలా వేసేసుకుని దీన్ని పైన ప్లేట్ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 6 గంటల సేపు నానబెట్టుకున్నటువంటి ఈ బియ్యాన్ని జార్లోకి ఫస్ట్ వడగట్టేసుకుని ఆ తర్వాత జార్లోకి వేసేసుకొని పిండి గట్టిగా ఉండాలి, స్మూత్గా ఉండేలాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి 2 పించులు సాల్ట్, అలాగే ఓ 2 పించులు వంట సోడా వేసుకొని 4-5 నిమిషాల సేపు పిండిని బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకోవటం వలన మనకి చేసుకునేటువంటి బూరెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. మనకు వంట సోడా వేసుకోకుండా ఉండాలంటే పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత గంట ఓ 2 గంటల సేపు పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత వేసుకుంటే వంట సోడా అవసరం ఉండదు. నేను వెంటనే వేస్తున్నాను కాబట్టి వంట సోడా వేసాను. ఇప్పుడు పూర్ణాన్ని ఇలా అన్నీ ఉండలుగా కట్టేసుకోవాలండి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత పిండిలోకి ఇలా ఒక పూర్ణం ఉండను వేసేసుకుని పూర్ణానికి ఈ పిండి అనేది అంత బాగా పట్టి ఉండాలండి. అలా డిప్ చేసుకోవాలి. హీట్ అయినటువంటి ఆయిల్లోకి ఇలా బూరెల్ని ఒక్కొక్కటిగా కడాయికి సరిపడినన్ని పూర్ణం బూరెల్ని వేసేసుకుని వెంటనే వేసిన వెంటనే కదపకుండా ఒక 30 సెకండ్స్ 40 సెకండ్స్ ఉన్న తర్వాత దీన్ని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. దీన్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవడమేనండి. ఈ పూర్ణం బూరెలకి ఇందులో ఉన్నటువంటి టిప్స్ అండి. ఫస్ట్ పూర్ణం అనేది మనకు గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలండి. పూర్ణం గట్టిగా ఉంటేనే మనకి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేకాకుండా మనం నానబెట్టుకున్నటువంటి బియ్యము మినపప్పును కనీసం అంటే 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే కూడా మనకి పైన బాగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా పిండి అనేది కొంచెం గట్టిగానే మనం గ్రైండ్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం డిప్ చేసేటప్పుడు కూడా కేర్ఫుల్గా మనము పిండి అంతా కూడా పూర్ణానికి అంటుకునేలాగా చూసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి. ఈ టిప్స్ పాటిస్తే మనకి పూర్ణం బయటికి రాకుండా పూర్ణం బూరెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఈ అక్షయ తృతీయకు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.